Welcome to JJ Food World. ఈరోజు గోధుమ రవ్వ కేసరి తయారీ విధానం చూద్దాం. దేవుడికి నైవేద్యంగా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలలో తయారు చేయాలంటే ఈ స్వీట్ని అయితే చేసి పెట్టొచ్చండి. అలాగే మనకు తీపి తినాలనిపించినప్పుడైనా సరే అప్పటికప్పుడు 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. దీంట్లో బెల్లం వేసి చేసుకుంటున్నాం కాబట్టి మనకు హెల్దీ కూడా. ఇప్పుడు ఈ రవ్వ కేసరి తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక చిన్న కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీ కావాలనే దాన్ని బట్టి రవ్వను తీసుకోవాలి. ఇలా కప్పు రవ్వ వేసుకున్న తర్వాత దీనిని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా రవ్వను వేయించుకున్నాక ఇప్పుడు గోధుమ రవ్వ తీసుకున్న కప్పుతోటే 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. గోధుమ రవ్వ మెత్తగా ఉడకాలి కాబట్టి ఈ విధంగా 4 కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలండి. అంటే ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పుల నీళ్లు. ఈ విధంగా నీళ్లు పోసుకున్నాక ఒకసారి కలుపుకొని దీనిని ఒక పొంగు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో మన తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను రవ్వ తీసుకున్న కప్పుతో అరకప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. తీపి తక్కువ తినాలనుకునే వాళ్ళు ఈ విధంగా అరకప్పు వరకు వేసుకోండి. తీపి కొంచెం ఎక్కువ తినాలనుకుంటే ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం పూర్తిగా కరిగే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, అలాగే 1 లేదా అర టీ స్పూన్ వరకు నెయ్యి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ రవ్వ కేసరి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.